చూసారు కదా, ఇవాళ ఇందులో కూర ఉందని కూర ఇచ్చేద్దాం, వేడి చేద్దాం అనేసి స్టవ్ మీద పెట్టి మర్చిపోయాను. చూస్తే శుభ్రం మాడిపోయింది. చూసారు కదా, మాడిపోయింది. ఇప్పుడు ఈ మాడును వదిలించాలంటే మనం అదే పనిగా గీకి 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 మనం తోమితే మన చెయ్యి నొప్పి వస్తుంది. అలా కాకుండా దీన్ని ఇలా వాటర్ వేసి ఒక 2 డేస్ వదిలేయండి. వదిలేసి అప్పుడు మళ్ళీ ఒకసారి మామూలుగా ఇలా ఇలా అనండి, కొంచెం పైదంతా వచ్చేస్తుంది. ఇంకా రాలేదనుకోండి, మళ్ళీ ఇంకొంచెం నీళ్ళు పోసి మళ్ళీ ఒక డే వదిలేయండి, నీట్గా వచ్చేస్తుంది. మనం ఎక్కువ కష్టపడక్కర్లేదు, మాడింది కూడా ఫుల్ వదిలిపోద్ది. అంతేగాని మన అదే పనిగా గీకితే మన చేయి నొప్పి వస్తుంది, కానీ తొందరగా వదలదు. ఒక 3 డేస్ వాటర్ వేసి వదిలేసి మధ్యన కావాలంటే ఒకసారి పై పైదంతా ఒకసారి మామూలుగా తోమితే సరిపోతుంది. Thank you. Hi అండి, మొన్న నేను ఈ గిన్నె మాడిపోయిందనేసి నానబెట్టానండి. ఇలా వాటర్ వేసి నానబెట్టేసాను. నానబెట్టి ఎప్పుడు వీలుంటే అప్పుడు ఇలా మామూలుగా ఒకసారి ఇచ్చేసి కడిగేసి మళ్ళీ వాటర్ వేసి నానబెడుతూ ఉన్నాను. అలాగా ఒక 2 డేస్ నానబెట్టాను. చూసారు కదా, చివరికి ఇలా మిగిలింది. మనం ఎక్కువ కష్టపడకుండా మాడింది ఏదైనా సరే ఇలా ఒకసారి నానబెట్టేసి ఒక 2 డేస్ 3 డేస్ ఎక్కువ, ఇంకా ఎక్కువ మాడిపోతే కనుక ఇంకొంచెం ఎక్కువ రోజులు నానబెట్టి లేయర్ లేయర్గా ఇలా మనం పై పైన లేయర్గా తోమేసుకుంటూ ఉంటే మనకి ఒకేసారి ఎక్కువ మాడు తోమడం కష్టం కదండి, మాడిపోయింది. ఇలాగ మనకైతే తొందరగా వదిలిపోద్ది. చూసారు కదా, నీట్గా వదిలిపోద్ది. ఇలాగా ఇలా నేను ఒక 2 డేస్ నానబెట్టాను. నాకు కొంచెం మాడింది కాబట్టి 2 డేస్. అదే ఇంకా ఎక్కువ మాడితే కొంచెం ఎక్కువ నానబెట్టుకుని ఇలా పై పైన ఒకసారి ఇలా అనేస్తూ ఉండండి. అంటే లేయర్ లేయర్గా తోమితే కనుక మనకి చక్కగా నీట్గా వదిలిపోద్ది. చూసారు కదా, ఇది ఆల్మోస్ట్ వదిలిపోయింది. ఇంతే చూడండి, చూసారు కదా. ఇంకా కొంచెం ఉంటే కనుక మళ్ళీ ఒక 5 నిమిషాలు నానబెట్టేసి మళ్ళీ తోమేస్తే వదిలిపోద్ది. ఇది ఒక టిప్ అండి. మనం చాలా చేస్తాం, మాడిపోయింది ఇంకా గిన్నె బాగోలేదని పడేస్తాం కూడాను, ఇంకా వదలలేదని. దానికన్నా మీరు ఇలా నీళ్ళు వేసి నానబెట్టి లేయర్ లేయర్గా తోమండి. ఒకేసారి అంటే మన చేయి నొప్పి వచ్చేస్తుంది, అస్సలు తోమలేం. ఇలా వాటర్ పోసి నానబెట్టుకుని ఒకరోజు నానబెట్టండి, ఒకసారి ఇలా ఇలా అనండి, ఆ పైదంతా వదిలిపోద్ది. మళ్ళీ నీళ్ళు వంపేసి మళ్ళీ కొత్త నీళ్ళు కొత్త వాటర్ పోసి మళ్ళీ ఉంచండి. మళ్ళీ 1 డే తర్వాత మళ్ళీ అది పోవండి. మీకు వీలుంటే ఈవినింగ్, మార్నింగ్ నానబెట్టి ఈవినింగ్ కూడా తోముకోవచ్చు. అలా చేస్తే కనుక మనకి ఇలా నీట్గా వదిలిపోద్ది. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much. Bye.